మనం ఇక్కడ మిరగలీలో ఉన్నదండి. ఇక్కడ గణేష్ ఆలయం. ఇక్కడ ఏంటంటే 3 విగ్రహాలు పెట్టారు, ఒకటి కాదు రెండు, ఇది ఒకటి, ఇంకా వెనకాల 2 ఉన్నాయి. ఇక్కడ ఇదంతా కూడా ఈరోజు ముగ్గులు, లైటింగు అన్నీ కూడా బాగా కష్టపడి చేస్తున్నారు. దీనికి ఏంటంటే ఇక్కడ వినాయకుడి బొమ్మలు ఇవన్నీ కూడా వేసారు. ఇక్కడ మూడోదండి ఇది. ఇది ఒక ఎకరం, వెనకాల ఎదురు రెండు ఉన్నాయి. ఇదంతా కూడా మిరగలీలో ఉంది. ప్రతి సంవత్సరం కూడా పోటాపోటీ మీద చేస్తారు. ఇక్కడ పోటాపోటీ మీద చేస్తారు. ఇప్పుడు అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ మీకు అన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడానే ముగ్గులేసి ఇందులో దీపాలు పెట్టి వెలిగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ కూడానే ఇది ఓంకారం అలా ఉండి ఈ లైటింగ్ కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు నూనె వేసి వెలిగించారు చూడండి. మరి ఇది స్వాములందరూ కూడా పాలేసుకున్న గణేష్ గారికి వెళ్ళండి స్వామి. అందరూ కూడా చాలా శ్రద్ధగా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ పూర్తి చేస్తున్నారు. ఇవన్నీ కూడా వెలిగించారు. అది మీకు చూపిస్తాను. ఇప్పుడు గణేష్ గుడి దగ్గరికి నేను వస్తున్నాను. స్వాములందరూ కూడా వస్తున్నారు. తీస్తాను, మొత్తం తీస్తాను. ఇవన్నీ కూడా మైక్ మాత్రం ఆన్ చేయకండి స్వామి, యూట్యూబ్ కూడా తీసుకోరు. మీరు వేసుకోండి స్వామి, అందరిలో తీస్తాను. నువ్వు ఎక్కుండు, దండం పెట్టుకోండి స్వామి, దండం పెట్టుకోండి. ఈ జయగాన్ని మాలేసుకున్నారండి. మాల దీక్షలో ఉన్న స్వాములు, ఈ స్వాములందరూ కూడా చాలా నిష్టగా పూజలన్నీ చేస్తారు ప్రతి సంవత్సరం కూడానే. మీరు సరిపోతారు. అలాగే పిల్లలు పెద్దలు దండం పెట్టి స్వామి.
జై గణేష్ మహారాజ్ కి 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 జై గణేష్ మహారాజ్ కి.
ఇదంతా జై జై. గణేష ఎక్కడుంది గుడి? గుడి ఎక్కడుంది స్వామి?
మిరపకాయలు ఇదండి.
చెప్పండి స్వామి. మిరపకాయలు ఇది
మిరపకాయలు ఇది విద్యా గణపతి స్వామివారి అండి. స్వామివారి పేరు 14 సంవత్సరాలు బట్టి పెడుతున్నాయండి. ఇలా దీపోత్సవం ఇది మూడోసారి. ఇలా ప్రతి సంవత్సరం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీరేం చెప్తారు? ఇక్కడ కూడా లడ్డు పాట కూడా ఈ ఈదులో వెళ్ళినంత అంత గట్టిగా ఎక్కడ వెళ్ళదండి మా పిఠాపురం అంతా కూడానే. ఎందుకంటే వినాయకుడు అంటేనే మిరగలేదండి. పోటాపోటీ మీద చేస్తారు. లడ్డూ పాటే కాదు, భోజనాలే కాదు, ఓ దేవుడి పనే కాదు, ఏ కార్యక్రమం ఉన్నా సరే ముందంజలో ఉంటారు. డబ్బులకి లెక్క చేయరు. అందరూ కూడా చాలా నిష్టగా చేస్తారు.
కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్, పిఠాపురం మండలం, పిఠాపురం. ఇప్పుడు మీకు అన్నీ కూడా ముగ్గులు చూపిస్తానండి. మీ ముగ్గులు కూడా చూడండి, కింద కూడా పెడుతున్నారు. ఇవన్నీ కూడా వెలిగింతారు ఇప్పుడు. మీరేం చెప్పకండి.
కలపము అయిపోయా పైన.
జై గణేష్.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. చెప్పు, మరి రాజకీయాల్లో తిరిగి మాట్లాడు.
పిఠాపురం మిరపకాయలు ఇది 10వ వార్డుది, 11వ వార్డు. గత 14 సంవత్సరాల బట్టి నుంచి ఇక్కడ విద్యా గణపతి నవరాత్రి ఉత్సవం జరుగుతాయి. ప్రతి సంవత్సరం దీప ఆరాధన జరుగుతుంది ఇక్కడ. ఇది మూడోసారి అత్యంత రంగరంగ వైభవంగా అన్ని ఉత్సవాలు కూడా జరుగుతాయి. వెంకటబాబు పాటలు, దీపోత్సవం, భజన బృందం, కోలాటం అన్నీ జరుగుతాయి. పిఠాపురంలోనే అత్యధిక జనాలు కూడా సంచరించే ప్లేస్ ఇది.
కంగారు లేదు.
ఇంకేం చెప్పమంటారా?
ఇలా వారికి వచ్చాను, ఇలా వారికి వచ్చాను.
ఇవన్నీ కూడా దీపాలు పెట్టారండి. కాకపోతే ఇంకా వెలిగించలేదు, సమయం పడుతుందంట. అప్పుడు దాకా మేము ఆగలేము. వీడియో మేము కూడా వీడియో క్లోజ్ చేస్తాం ఇక్కడికి ఆఫ్ చేసి. వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి చేస్తున్నారు. మిరగలీది ఆంధ్రప్రదేశ్, కాకినాడ జిల్లా, పిఠాపురం మండలం, పిఠాపురం. వీళ్ళందరూ కూడా చాలా ఇదిగా చేస్తారండి. అందరూ కూడాని ఎంత కూడా కమిటీ అండి. నేను అందరూ కూడా చేస్తారండి. చాలా కష్టపడి ఈ ముగ్గులేసి వీటిలో పువ్వులు పెట్టి దీపాలు కూడా పెట్టారు. కాకపోతే ఇంకో 10 నిమిషాల్లో వెలిగించారంట. కానీ అప్పుడు దాకా మేము ఆగం, వేరే పని ఉంది దానికోసం. సరే ఆగుతాం, వెలిగించండి, వెలిగించండి. మీరు వెలిగించేదాకా ఆపుతాం, ఆపుతాం, వెలిగించండి. ఈశ్వరుడు శివలింగం వేశారు. శివలింగం కూడా చాలా బాగా వేశారు. శివలింగం అంతా కూడా మీకు చూపిస్తున్నాను. అయితే వెలిగించారు, కానీ అప్పటి వరకు కూడా మేము ఉండలేము ఇక్కడ. ఎందుకంటే మాకు కొద్దిగా బయట పని ఉంది, దానికోసం ఆగాం. కానీ లేకపోతే ముందు ఇది త్రిశూలం, ఇక్కడ కూడా గణేష్ది బాగానే వేశారు. మీకు పేరు కూడా తెస్తాను ఒకసారి నేనే. ఇదిగోండి మీకు ఈ విగ్రహం పేరు విద్యా గణపతి.
ఇది కూడా వేసారు కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇరిగించలేదు, ఇరిగించేదాకా ఉందో కాకపోతే మాకు కొద్దిగా బయట పని ఉంది. ఇక్కడతో క్లోజ్ చేస్తున్నాం. లైటింగ్ కూడా త్రిశూలం వేశారు. లైటింగ్ అయితే ఆ చివరి వరకు పెట్టారు. ఆపేస్తున్నాం ఇంకా.